ఇది సంగతికి స్వాగతం. రాష్ట్రంలో జూనియర్ డాక్టర్ల పోరు తీవ్ర రూపం దాలుస్తోంది. ఏడు రోజులుగా ఆమరణ నిరాహార దీక్షకు దిగిన జూడాలు నిరాశన నిరసన విరమణకు ససేమిరా అంటుంటే ప్రభుత్వం తరపున వారిని అసలు పట్టించుకునే వారే కరవవుతున్నారు. జూనియర్ డాక్టర్లు అడుగుతున్న పదకొండు డిమాండ్లలో పది ఇప్పటికే నెరవేరుస్తామని హామీ ఇచ్చామని వైద్యులు మొండిపట్టు విడనాడాలని ప్రభుత్వం చెబుతోంది. అయితే సర్కారు తీరుపై విపక్ష పార్టీలు తీవ్రంగా మండిపడుతున్నాయి. ఆమరణ దీక్షకు దిగిన ఆరుగురిలో ఓ వైద్యుడు దీక్ష విరమించగా పరిస్థితి విషమంగా ఉన్న ముగ్గురికి అత్యవసర సేవలు అందిస్తున్నారు. ప్రభుత్వం తీరు మారకుంటే అత్యవసర సేవల నిలుపుదలకు వెనుకాడబోమన్నది జూడాల హెచ్చరిక. అసలింతకీ జూడాలు అడుగుతున్నదేమిటి? ప్రభుత్వం అంతగా స్పందించలేకపోవడానికి కారణాలేమిటి?
జూడాలకు ప్రభుత్వానికి మధ్య పడుతున్న పీటముడితో రాష్ట్రంలోని ప్రధాన ప్రభుత్వాసుపత్రుల్లో సాధారణ వైద్య సేవలకు ఆటంకం కలుగుతోంది. వారం రోజులుగా హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు చేస్తున్న దీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా జూడాలు, వైద్య విద్యార్థుల నుంచి అనూహ్య మద్దతు లభిస్తోంది. ఇంత జరుగుతున్నా ప్రభుత్వానికి జూడాలకు మధ్య సయోధ్య కుదరడం లేదు. ఇప్పటికే వైద్య ఆరోగ్య మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డితో జూడాల నాయకులు మూడుసార్లు సమావేశమై సుదీర్ఘంగా చర్చలు జరిపినా సమస్యకు పరిష్కారం లభించలేదు. ప్రభుత్వం జూనియర్ వైద్యుల డిమాండ్లపై ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చిందని, పరిష్కారానికి అవకాశం లేని వాటిని ప్రభుత్వం తప్పుగా చూపొద్దన్నది ఆరోగ్య మంత్రి వాదన. ఇప్పటికే జూడాల ప్రధాన డిమాండ్లని నెరవేర్చామని, స్టైఫండ్ల పెంపు అంశం మాత్రం ఆర్థిక శాఖ పరిధిలో ఉన్నందుకు దీనికి కొంత సమయం కావాలని మంత్రి కోరుతున్నారు. ఈ విషయంలో వైద్యులు మొండి వైఖరి విడనాడాలని చెప్పుకొస్తున్నారు. వైద్యులు చేస్తున్న ఆందోళనతో సాధారణ ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలుగుతోందని చెబుతూనే జూడాల్లో అసహనం పెంచేలా మాట్లాడుతున్నారు. అత్యవసర సేవలు నిలిపేస్తే ప్రత్యామ్నాయ మార్గాలు చూస్తామని వారిని మలివిడత చర్చలకు పిలవనే లేదంటున్నారు. ఈ వ్యాఖ్యలపై వైద్య విద్యార్థులు మండిపడుతున్నారు.
మెడికల్ ఎడ్యుకేషన్ గారు ఉన్నారు. నిన్న జూనియర్ డాక్టర్లను మిమ్మల్ని ప్రభుత్వం చర్చలకు పిలిచింది అని అఫీషియల్ గా డిఎంఈ గారు చెప్పింది. చెప్తే నిన్న డాక్టర్లు సెక్రటేరియట్కి పోయింది, ప్రభుత్వం మాట్లాడతామన్నారు కదా, మా సమస్య ఏందో చెప్పుకుంటామని చెప్పి. మిమ్మల్ని ఎవరు పిలిచిండ్రు అంటారు, ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని అంటారు. అంటే ఏమన్నట్టు నాకు అర్థం కాదు. ఇది ఇదేమన్నా విజ్ఞతతో ఉన్న వ్యవహారమేనా? ఇది ప్రజాస్వామిక వ్యవస్థనేనా? బిచ్చమెత్తుకోవడానికి వచ్చిందా జూనియర్ డాక్టర్లు ఏమన్నా? నువ్వు ఇచ్చే బోర్డు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు స్టైఫండ్కు హైదరాబాద్లో బతుకుంటే సర్వీస్ చేయాలి వీళ్ళు.
హైదరాబాద్లో ఇల్లు కిరాయి ఎంత, ఇలా పప్పు ధర ఎంత, నిత్యావసర సరుకుల ధరలేంది. నిన్నైతే మంచిగా పందికొక్కున్న మంత్రులు రెండు లక్షల పద్దెనిమిది వేల జీతం పెంచుకున్నారు. ఇచ్చేది పద్దెనిమిది వేలు, ఆ పద్దెనిమిది వేలు ఆరు నెలలకు ఒకసారి ఇస్తావు.
మేము చర్చలకి ఎటువంటి ఎవరిని పిలవలేదని చెప్పేసి ఆరోగ్య శాఖ మంత్రి డిఎల్ ప్రకటించడం అనేది మరీ అన్యాయంగా ఉంది. పిలుస్తామని చెప్పడం కాకుండా మేము ఎవరిని పిలవలేదని చెప్పేసి ప్రకటించడం అది అహంకారానికి బాధ్యతారాహిత్యానికి చిహ్నం తప్ప ఇంకోటేం కాదు.
గౌరవ వేతనం క్రమబద్ధీకరణ, పెంపు ప్రధాన డిమాండ్లతో రాష్ట్రంలో జూనియర్ డాక్టర్లు ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. వేతనాల పెంపుతో పాటు మరో పది డిమాండ్లపై జూడాలు ఈ నెల ఇరవై ఐదు నుంచి గాంధీ ఆసుపత్రిలో నిరసనకు దిగారు. దేశంలోని అనేక రాష్ట్రాల్లో జూడాలకు ఇస్తున్న గౌరవ వేతనాల ఆధారంగా తమ వేతనాలు క్రమబద్ధీకరించాలన్నది వైద్య విద్యార్థుల ప్రధాన కోరిక. వేతనాల క్రమబద్ధీకరణ, పెంపు అంశం కేవలం మాటలకే పరిమితం కాకుండా ప్రభుత్వం లిఖితపూర్వక హామీ ఇచ్చాకే సమ్మె విరమించాలని పట్టుదలతో ఉన్నారు. దీనిపై ప్రభుత్వం మొండి వైఖరితో ముందుకు వెళితే అత్యవసర సేవలు సైతం నిలిపివేస్తామన్నది జూడాల హెచ్చరిక.
డిమాండ్లు మా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కొత్త డిమాండ్లు ఏవి కాదండి. గత కొన్నేళ్ళు కొన్నేళ్లుగా మేము వీటి గురించి పోరాడుతూనే ఉన్నాము. ప్రభుత్వం కూడా వాటికి మొండిగా వ్యవహరిస్తూ ప్రతిసారి ఏదో ఉత్తుత్తి హామీలు ఇచ్చి లిఖితపూర్వకంగా ఇచ్చినా కూడా వాటిని నెరవేర్చే పరిస్థితిలో ఈరోజు లేదు. ఈ హాస్పిటల్ని ఏదైతే బాగుపరచాలి, ప్రజలకు వైద్యం సరిగ్గా అందాలనేది మాది గట్టి పట్టుదలతో ఉన్నామో దాన్ని ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఎప్పుడు దానికి అడ్డంకి వేస్తూనే ఉందండి. ఏ ఏవి సప్లై ఉండవు, మినిమంలో మినిమం కూడా సప్లై ఉండవు. అండ్ మాకు స్టైపెండ్స్ కూడా జీతాలు లేకుండా అసలు మమ్మల్ని పని చేపించుకుంటున్నారు. ఇంత కూడా డబ్బులు ఇచ్చే పరి పరిస్థితిలో ఈ గవర్నమెంట్ లేదు. ఎమర్జెన్సీ ల్యాబ్ ఫెసిలిటీస్ గురించి ఎప్పటి నుంచి అడుగుతున్నాం. అండ్ పీజీ సీట్ పీజీ సీట్లో ట్రాన్స్పరసీ గురించి అడుగుతున్నామండి.
ఇంకా వీళ్ళు ఇంకా పట్టించుకోకుండా ఉంటే మేము ఏ రకంగా అయినా స్టెప్ తీసుకోవడానికి, ఎమర్జెన్సీస్కైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేము ఏ రకంగా భయపడదలుచుకోలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలని కోరుకుంటున్నాం.
జూడాల డిమాండ్ల వివాదం ఇప్పటిది కాకుండా ప్రభుత్వానికి జూడాలకు మధ్య గత రెండేళ్లుగా దీనిపై రచ్చ నడుస్తూనే ఉంది. గౌరవ వేతనాల క్రమబద్ధీకరణతో పాటు ప్రభుత్వాసుపత్రుల్లో అత్యవసర సేవలకు సంబంధించి ఆధునిక వైద్య పరికరాల ఏర్పాటు తదితర డిమాండ్లతో ఇరవై ఐదు రోజుల క్రితం ఈ ఆందోళనకు విశాఖపట్నంలో బీజం పడింది. దీన్ని కర్నూలు వైద్య విద్యార్థులు ముందుకు తీసుకెళ్లారు. హైదరాబాద్ ఉస్మానియా విద్యార్థులు ఈ ఆందోళనను ఉధృతం చేశారు. దీన్ని గాంధీ వైద్య విద్యార్థులు ఆమరణ నిరాహార దీక్షగా మార్చి ప్రస్తుతం ప్రభుత్వంతో నువ్వా నేనా అనే స్థితికి తీసుకువచ్చారు. జూడాలు చేస్తున్న డిమాండ్లు న్యాయబద్ధమైనవని, ఇది ప్రభుత్వం చేతకానితనమని విపక్ష పార్టీలు దుమ్మెత్తిపోస్తున్నాయి.
Upgradation of infrastructure, emergency facilities.
Providing twenty four hours lab lab facilities in all the teaching hospitals in the state. నా ఉద్దేశం ఇది డిమాండే కాదు, మీరు అడగాల్సింది కాదు, ప్రభుత్వం చేయాల్సింది. వాస్తవంగా ఆలోచిస్తే దాన్ని మీరు డిమాండ్గా అడుగుతున్నారంటే చాలా బాధ వస్తుంది. రెండోది చూస్తే recognition of all post graduate seats of all the teaching hospitals in state by the Medical Council of India. ఇది చేతగాంతనం, ఈ ప్రభుత్వం యొక్క చేతగాంతనం తప్ప ఇంకోటి కాదు.
కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల కష్టాలు పట్టించుకునే పరిస్థితిలో లేదు. తన కష్టాలు తీర్చుకోవడానికి ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టడానికి ఆయన టైం సరిపోతుంది తప్ప ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఇక్కడ ఉండే విద్యార్థుల గురించి ఏమాత్రం కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. నిజంగా ఈరోజు ఒక ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య పద్ధతిలో వైద్య విద్యార్థులు గత ఆరు రోజులుగా మరి ఆమరణ నిరాహార దీక్షలో విద్యార్థులు కొనసాగుతుంటే కూడా ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు కూడా స్పందించకపోవడం అంటే ఎంత గుడ్డిగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉందో మనకు అర్థమవుతా ఉంది. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండేటువంటి ప్రభుత్వం ఇలా కార్పొరేట్ వైద్య కళాశాలల మీద ఉన్నటువంటి ప్రేమ ఇలా ప్రభుత్వ కాలేజీల మీద కానీ, ప్రభుత్వ కాలేజీల్లో చదివే విద్యార్థుల మీద కానీ, ఆసుపత్రుల మీద కూడా లేకుండా పోయింది ఈరోజు.
రాష్ట్ర ప్రభుత్వానికి పద్నాలుగు ప్రభుత్వ ఎంబీబీఎస్, రెండు దంత వైద్య కళాశాలలున్నాయి. ఇందులో సుమారు రెండు వేల మంది ఏటా కొత్తగా చదువులకు వస్తున్నారు. వీరితో కలిపి రాష్ట్రంలో సుమారు పదిహేను వేల వరకు ఎంబీబీఎస్ పూర్తి చేసిన house surgeon, P G speciality, super speciality junior వైద్యులు ఉన్నారు. వీరిలో గ్రాడ్యుయేట్లకు పద్దెనిమిది వేలు, హౌస్ సర్జన్లకు పంతొమ్మిది వేలు, సూపర్ స్పెషాలిటీ విభాగం వైద్యులకు ఇరవై వేల చొప్పున ప్రభుత్వం స్టైఫండ్ చెల్లిస్తోంది. ట్రెజరీల ద్వారా ఇస్తున్న ఈ స్టైఫండ్లను ప్రతి నెల మొదటి తేదీకే నాన్ బడ్జెట్ రిలీవ్ ఆర్డర్ ద్వారా ఇవ్వాలని జూడాలు డిమాండ్ చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, ఢిల్లీ రాష్ట్రాల్లో మన రాష్ట్రం కన్నా రెండింతలు స్టైఫండ్ ఇస్తున్నా మన ప్రభుత్వం మాత్రం కనీసం పట్టించుకోవడం లేదు. గౌరవ వేతనాల క్రమబద్ధీకరణ, గౌరవ వేతనాల పెంపు, ప్రభుత్వాసుపత్రుల్లో అత్యవసర విభాగంలో అత్యాధునిక పరికరాల ఏర్పాటు, జూడాలపై రోగి బంధువులు దాడి చేయకుండా ప్రత్యేక రక్షణ దళాల నియామకం, గ్రంథాలయాల ఆధునీకరణ, ప్రొఫెసర్ ఉద్యోగాల భర్తీ, పీజీ ప్రవేశ పరీక్ష, కౌన్సిలింగ్లో పారదర్శకత, అన్ని పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లకు భారతీయ వైద్య మండలి గుర్తింపు, ఆరోగ్య బీమా, పుస్తక సదుపాయాల కల్పన, హాస్టల్ వసతుల మెరుగు, కళాశాలల మధ్య విద్యార్థుల బదిలీకి అవకాశం, ఎంబీబీఎస్ పీజీ కోర్సుల తప్పనిసరి సర్వీసు సవరణ, రిఫర్డ్ బ్యాచ్ విద్యార్థులకు ఎంసీఐ సూచించిన విధంగా పరీక్ష నిర్వహణ. రాష్ట్రంలోని గాంధీ, ఉస్మానియా సహా ఏ బోధనాసుపత్రుల్లోనూ అత్యవసర సేవలకు సరిపడా అత్యాధునిక వైద్య పరికరాలు లేవన్నది జూడాల ప్రధాన ఆరోపణ. డ్యూటీ డాక్టర్ల రక్షణకు ప్రత్యేక భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు. వైద్య విద్య పూర్తి చేసిన తర్వాత తప్పనిసరిగా ఏడాది పాటు గ్రామాల్లో ఇంటర్న్షిప్ చేయడం ద్వారా వైద్య సేవలు అందించాలన్న నిబంధన ఉంది. దీన్ని సైతం వైద్య విద్యార్థులు వ్యతిరేకిస్తున్నారు. పీజీ ప్రవేశ పరీక్షకు సంబంధించి ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయాల్లో జరుగుతున్న అక్రమాలపైన విచారణ చేయాలన్న మరో ప్రధాన డిమాండ్ను వైద్య విద్యార్థులు